Welcome to JP News.
స్వాతంత్ర సమర యోధులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా నివాళులర్పించిన జనసేన పార్టీ నాయకులు పేటా బ్రదర్స్ మిత్రా బృందం. మన భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారితో అనేక పోరాటాలు చేసి జైలు శిక్షలు అనుభవించి ఆజాద్ హిందూ ఫౌజ్ స్థాపనలో అనేక వేల మంది సైన్యానికి పోరాట స్ఫూర్తిని, ధైర్యాన్ని వాళ్ళ గుండెల్లో నింపి జై హింద్, మీ రక్తాన్ని ఇవ్వండి, స్వాతంత్రాన్ని మీకు ఇస్తాను అనే రెండు గొప్ప నినాదాలతో అందరిలోనూ ధైర్యాన్ని నింపి మన భారతదేశ స్వాతంత్రం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారి చరిత్ర చాలా గొప్పది. ఇంతటి గొప్ప మహానుభావులు జయంతిని శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ తరపున నివాళులర్పించడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, తేజ, గంధం శ్రీను, మణి, కల్లిపూడి వెంకటేష్, నవీన్, లక్ష్మణ్, దినేష్, మునిచంద్ర, గోపి, జానీ, వీర మహిళలు శ్రీకాళహస్తి టౌన్ బ్యాంక్ డైరెక్టర్ కవిత, పేట శారద, నారాయణ, గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ. మన భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళతో అనేక పోరాటాలు చేసి దాదాపు 11 సార్లు జైలు శిక్షను అనుభవించి అనేక త్యాగాలు చేసి ఎంతో మందిని ఎదిరించి ఆజాద్ హిందూ ఫౌజ్ స్థాపనలో అనేక మంది సైన్యాన్ని వాళ్ళలో ధైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి. అదేవిధంగా మనం ఈరోజు ఏ కార్యక్రమానికైనా కూడా సరే, ఏ విప్లవానికైనా కూడా సరే జై హింద్ అనే ఒక నినాదంతో మనం ఈరోజు ప్రారంభిస్తున్నాం. దానికి స్థాపించినటువంటి వ్యక్తి. అదేవిధంగా మన భారతదేశ స్వాతంత్రం కోసం ఒక బలమైనటువంటి నినాదాన్ని మన భారతీయులందరి గుండెల్లో నింపినటువంటి నినాదం, నీ రక్తాన్ని నాకివ్వండి మీకు స్వాతంత్రం ఇస్తాను అని అనేక నినాదాలతో అంత ధైర్యాన్ని నింపినటువంటి గొప్ప మహానుభావుడు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఈ రోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున నివాళులర్పిస్తున్నాం. ఈ సందర్భంగా ఇటువంటి గొప్ప మహానుభావులకి మాకు నివాళులర్పించేటువంటి అవకాశం వచ్చినందుకు మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నాం. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై హింద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జనసేన, జై హింద్.
ఈ రోజున భారతదేశం గర్వించదగ్గ గుండెలపైన చేసుకుని ఆయన పేరు తెలుసుకోదగినటువంటి వ్యక్తి ఈరోజు జన్మించాడు. 1897లో కటక్లో జన్మించినటువంటి మన సుభాష్ చంద్రబోస్ గారు, ఆయన ఎంతో ధైర్యశాలి. ఆయన భారతదేశానికి స్వతంత్ర సమరయోధుడిగా సాయుధ ముసాదా కమిటీకి ఆయన ముందుండి నడిపించి చేయడం వల్ల మనకు స్వాతంత్రం దక్కింది. అటువంటి స్వతంత్ర సమరయోధుల్లో మీ రక్తాన్ని నాకు ఇవ్వండి, నేను స్వేచ్ఛను మీకు ఇస్తాను అని నినాదంతో ముందుకెళ్లి బ్రిటిష్ వారితో పరిపాలనకి ఎదురెళ్లి గుండె ధైర్యంగా నింపినటువంటి వ్యక్తి మన సుభాష్ చంద్రబోస్ గారు. అందువల్ల భారతదేశంలో జనవరి 23న పరాక్రమ్ దివాన్ గా ప్రకటించి ఈ రోజున ఆయన పుట్టినరోజు పండగ వేడుకలు జరుపుకుంటారు. అదే కాకుండా ఆయన సైన్యాన్ని ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థను స్థాపించి బ్రిటిష్ వారికి ఎదురెళ్లి వాళ్ళ తోటాలకు నిలబడగలిగినటువంటి సైన్యాన్ని ధైర్యంగా ఆయన ముందుకు నడిపించి దానికి ముందు కెప్టెన్ గా ఉండినటువంటి నాయకుడు మన సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన ఈ భారతదేశానికి ఎనలేని సేవను చేసి ఈ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ముందుండి నడిపించిన సమరయోధుడు మన సుభాష్ చంద్రబోస్ గారు. ఈయన పుట్టినరోజు పండుగను మా జన సైనికులంతా కలిపి చేసుకోవడం మాకెంతో గుండె ధైర్యంగా ఉంది. ఇటువంటి మాకు అవకాశాన్ని ఇచ్చిన మా పవన్ కళ్యాణ్ గారు మా నాయకుడిని చెప్పుకునే దానికి ఎంతో గర్వకారణంగా ఉంది. జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్.